నువ్వు మందు లేకపోతే ఉచ్చ పోసుకొని గ్లాస్లా ఉచ్చ తాగుతూ ఉంటావు.
ఏమిటండి మీరు మాట్లాడేది?
ఉచ్చ పోసుకొని తాగుతాన్నారా? ఇవుడు వాడు అమ్మని వేసుకుని అందంగా.
బూతు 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 అని
ఒకడు అన్నాడు.
ఇవుడు వాడు అమ్మని వేసుకుని నువ్వు దింగు.
తప్పు మా మాటలు అనొద్దు. అయితే నిజమా కాదా?
కాదు.
ఎందుకు కాదు?
అంటే అది
ఎందుకు కాదు?
కాదు.
ఎందుకు కాదు? సారీ మామ, సరే మంచి క్వశ్చన్స్ అడుగుతా. సరే సరే.
ఎగ్గిష్ట మాటలు మాట్లాడుతున్నా యాతుకుడి నేను.
ఉచ్చ పట్టుకొని తాగుతాడంట మచ్చ.
అవును తాగుతున్నా. ఏమే వాడు మప్పు నా మడ్డ పెట్ట.
వాడు తిట్టదని చెప్పరా?
నువ్వు అగ్గిపెట్ట మచ్చవు, లుచ్చవు కాదు నువ్వు, లుచ్చవు కాదు నువ్వు.
వేసేసాడు, బాగా వేసేసాడు.
నమస్తే మచ్చ.
అన్నా నమస్తే అన్న.
నమస్తే తీసి గుర్తులో పెట్టుకుని ముందు అడ్రస్ చెప్పరా.
పిల్లం పిల్లలు అందరు మంచుకున్నారా?
తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా.
అన్నా, నాకు ఇంకా మ్యారేజ్ కాలేదన్నా. అన్నా
ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా.
అగ్గిపెట్ట మచ్చకి ఉప్పల్ బాలుకి ఏమో సంబంధాలు ఉన్నాయని చెప్పేసి అంటారు. ఏం సంబంధాలు అవి?
అక్రమ సంబంధం. అక్రమ సంబంధం.
నువ్వు పిచ్చిపుకోనువా? నువ్వు పిచ్చిపుకోనువా?
నువ్వు గమ్మున ఇంకా, నువ్వు గమ్మున ఇంకా.
పెద్ద మాట అన్నాడు సరాడు.
సరే కబురు చెప్పు, పిచ్చిపుకోనువా కాదా?
నేను పిచ్చిపుకోడేరా నా కొడక.
ఉమ్. పై- ఇగో అది లుంగిలో అది కూడా లేదు. ఏంది ఇప్పుడు?
కొరికేస్తా, రక్తం తగ్గేస్తా.
ఉందా నీకు?
చిన్నప్పటి నుంచి ఓవరాక్షన్గా ఉండదా, తగ్గి పెరికేస్తా గుత్తి.
ఈ బీడీలో ఏ- ఏముంటది మామ? ఈ బీడీలా బీడీలో ఏ- ఏముంటది మామ? ఈ బీడీలా
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్. ఇటు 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 అంటున్నావేంట్రా? Over action.
Nellore Muthukuru రోడ్లో మత ప్రచారాలు ఎక్కువైపోయినాయి. పొద్దున్న నుంచి నన్ను కనీసం ఒక మూడు బ్యాచ్లు కలిశారు. సిస్టర్ మన ఆత్మకి ప్రభు ఉంటారు అని చెప్తున్నారు. నేను ఇంకా మనిషినే, ఆత్మను కాలేదు. సో నా జోలికి రాబాకండి.